బుద్ధి లేదు. హలో అరే thank you bro. కాళ్ళు కాలిపోతున్నాయి. జై శ్రీరామ్.
హరే కృష్ణ.
నేను మెడికల్ షాప్ రెండు ఒకటేగా కాదండి, ఇటు మనుషులకి ఇటు యానిమల్స్కి అన్నారు మెడిసిన్, రెండు ఒకటేగా ఇప్పుడు. కానీ ఒకటే అన్న కూడా తప్పే, ఎందుకంటే యానిమల్స్ ఎవరికి హాని చేయవు కదా. మీరు అనాలిసిస్ చేయండి. Animal never harm any human, but human damage and decrease the animals, no, like a demon. There is no humans. Those who eats all animals, they call demon, not human. ఏమన్నా అర్థమైందా? హరే కృష్ణ. ఇవన్నీ మెడిసిన్లు, అలోవెరా, ఒక్క shampoo, okay, pet shine, okay okay. యాక్చువల్గా జంతువులు చూసుకోవడానికి ప్రకృతి ఉంది, ప్రకృతి నాశనం చేయడానికి మనిషి ఉన్నాడు. ఇవి కుక్కలకేనా? ఏంటి నాన్న ఇవి?
రాత్రి చిన్న ఫంక్షన్
లేదు ప్రభు.
ఏంటవి?
ప్రభు, నిన్న చెప్పాను కదా ప్రభు, అమ్మాయికి అబ్బాయికి ఓణీలు పంచిన ఫంక్షన్ చేసామనేసి.
అందరికీ ఒకటి ఇచ్చారు. ఇది ఏ చాక్లెట్లో ఉన్నాయి?
ఆ క్యాండీస్ ప్రభు.
ఒక్కోటి ఇచ్చేసారా?
ఆహా, పళ్ళల్లో సారీ లాగా పెడతారు ప్రభు.
డెమో.
సారీ అమ్మమ్మ గారు సారీ పెడతా ఉంటారు కదా, అమ్మాయికి ఏవైతే ఉంటాయో అబ్బాయికి Chocolates, candies.
ఈ చాక్లెటేనా? భలే భలే. భారత్ మాతాకి జై. శ్రీరామ్. బాగున్నారా?
భారత్ మాతా కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అరే మీ పిల్లలు
మా పిల్లలు ఇక్కడే ఉన్నారు ప్రభు.
ఏం చదువుతున్నారు?
నైన్త్ ప్రభు.
అని పెట్టుకున్నాను. లక్ష్మీ చరణ్.
ఏం చదువుతున్నారే
ఏం చదువుతున్నావు తల్లి? ఫోర్త్.
అమ్మ? హరే భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
ఈ షాప్ ఆయన ఇక్కడ లేకపోతే మెడిసిన్స్ మారిపోతాయి. తల్లి
షాపు పెట్టి 75 సంవత్సరాలు సార్.
కాళ్ళు ముట్టకుండా తల్లి.
3 తరాల నుంచి 75 సంవత్సరాలు నాన్ స్టాప్.
70 ఏళ్ళ నుంచి మనుషుల్ని జంతువుల్ని బాగు చేస్తున్న షాపు. 70 years. Shop పేరు
Gupta medicals
Markapuram Gupta medicals for animals and humans అని పెట్టాలి, అప్పుడు ఫేమస్.
famous.
హరే కృష్ణ.
నానా.
హరే కృష్ణ.
కూర్చోబెట్టు.
అప్పుడు గుర్తుందమ్మా, గుర్తుంది.
అమావాస్యల అపరగంట
3 సంవత్సరాలు అయింది సార్.
భలేవారు.
కళ్యాణ మండపంలో.
మూడేళ్ళు ఆ రోజు తెలుగు భాషా దినోత్సవం, నేను మర్చిపోను.
అది
నేను మార్కాపురం ఎందుకు మర్చిపోనంటే ఇక్కడ మూర్ఖులు లేరు.
వాసవి అమ్మ.
ఎందుకు మర్చిపోలేదంటే ఆ రోజు చెనకేశ్వర గుడిలో చాలా లేట్ అయిపోయింది. ఇంకేముంటారు?
అమ్మ
కాదు, నేను అనుకున్నాను పర్లే పర్లే అవే నీళ్ళు ఉండవా పద.
తాగరండి, తాగరండి.
నేను అనుకున్నాను ఏముంటారు, నా ముఖం 2 గంటలు లేట్ అయింది అనుకున్నాను. జనం ఎలా ఉన్నారంటే మీరు నమ్మండి, ఇదిగో ముసలోళ్ళు నిలబడలేక గోడకి ఎలాగా అంత జనం. అంటే చాలా లేట్గా వెళ్ళాం మేము, గంటన్నర లేట్ వెళ్ళాం. అందుకని అసలు యాక్చువల్గా చాలా బాగా
అంటే ఆ కుర్చీ ఇక్కడ వేస్తే
అక్కడ టైట్ అవుతుంది, ఇక్కడ కూర్చోబెట్టారు.
అన్న
అక్కడైతే ఏసీ కూడా ఉంది కదా కొంచెం.
కాళ్ళు ముట్టకుండా నేల చేతులు నేల.
కాలు కాలు భూదేవి భూదేవి.
గుడ్ గుడ్. ఏం పేరు తల్లి?
జై శ్రీరామ్.
ప్రెగ్నెన్సీ.
ప్రజ్ఞ ఉందా?
ప్రెగ్నెన్సీ.
వాళ్ళ అమ్మకి వెలిగింది, దీనికి వెలిగిందా? కానీ క్వశ్చన్ అర్థమైందా? నన్ను కాళ్ళు ముట్టకుండా అదే అప్పుడు వెంటనే ఏముంది అని అడుగుతాను, అది కూడా చెప్పాలి. ప్రజ్ఞ ఉంది. ఈ బంగారు పేరు
Rashmita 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 Rashmita.
Rashmita.
Rashmita. Hema Prashvitha.
Spelling చెప్పు.
PRSHVITA.
Rashmita. Google తల్లి పెట్టిందా?
కాదు,
మీ తల్లి పెట్టిందా?
లార్డ్ పార్వతి అని మీనింగ్ వస్తుంది.
అదే గూగుల్ తల్లి చెప్పుద్ది ఇలాంటి పేర్లన్నీ. నిన్న లార్డ్ పార్వతి, గాడ్ గణేష, మనం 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 గిన్నెలో వేసి దాన్ని వంట చేసి దానికి మళ్ళీ మనం ఓ పేరు పెట్టేది.
లక్ష్మి అని చెప్తుంది.
యాక్చువల్గా పేర్లు వెతకాలంటే చక్కగా విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామం, బోల్డన్ని పురాణాలు ఉన్నాయి. ఇప్పుడు నేను వచ్చేటప్పుడు ఎవరో ఒక ఆయన ఏదో విషయం మీద మాట్లాడుతూ, ఏమిట్రా పిల్లలకి ఏం పేర్లు అన్నారు. కవల పిల్లలు ఎంత మంచి పేర్లు తెలుసా?
హేమ.
ఆయుష్మాన్ ఒకటి పేరు, ఇంకోటి పేరు అభిజ్ఞాన్. అలా ఉండాలి. ఎక్కడి నుంచి వచ్చిన పేర్లు? భాగవతంలోవి. మనం గూగుల్ తల్లిని ఎందుకు అడగాలండి కన్న తల్లి ఉన్నప్పుడు? కానీ ఈ కన్న తల్లి గూగుల్ తల్లిని అడిగి పెడతాను. మళ్ళీ ఏమన్నంటే పార్వతిను లక్ష్మీదేవి అంటున్నారు. చక్కగా పుస్తకంలో తీయండి, మస్తకం ఎందుకు పాడు చేసుకోవాలి? మనం ఎవరో మెచ్చుకోవడానికి ఎందుకు జీవించాలి మనకు అర్థం కాదు. మొన్న ఎక్కడికో వెళ్ళాను, కరీంనగర్. ఏం పేరు? ఆయాను. ఇంకోటి పేరు గయాను. ఏమిటిది ఆయాను గయాను?
కృష్ణానగర్.
మళ్ళీ ఏమన్నా అడిగితే అది లార్డ్ విష్ణువుకి అదర్నే. ఎవడు చెప్పాడు? ఆ గరికపాటి వారు అన్నారు, నేను ఎక్కడా చూడలేదు జస్మిత అంట, జస్విత, నేను ఇన్ని పుస్తకాలు చదివాను, ఆ పేరుకి అర్థం నాకు తెలదు అన్నారు. గూగుల్ తల్లి ఎవరని చెప్పడానికి మన పెద్దోళ్ళు చెప్పాలి, పూజారులను అడగాలి, ఇంట్లో ఉండే ముసలి వాళ్ళని, ఎక్కడో బాగా వయసు పెరిగిన వాళ్ళని అడగాలి. ఇవి నువ్వు అడగలేవా? గ్రంథాలయానికి వెళ్ళు, పుస్తకాలు తీ. ఒకసారి లలితా సహస్రం బుక్ ఉందా? అయితే తండ్రి పుస్తకం ఎన్ని మంచిగా ఉంటాయి వచ్చు కదా లలిత. ఒక్క 3 లైన్లు చెప్పండి ఫస్ట్.
విష్ణు చెప్పమ్మ, విష్ణు చెప్పు.
అదే శ్రీ శ్రీ శ్రీమాత తల్లి
శ్రీ
విష్ణు చెప్తాడు స్వామి.
సింహాసనేశ్వరి
ఒక్క నిమిషం.
నెమ్మదిగా నెమ్మదిగా శ్రీ
శ్రీ మహారాజ్ని శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను
ఒక క్షణం, ఒక క్షణం తల్లి తల్లి ఒక క్షణం. ఈ చిదగ్గిన కుండం ఎక్కడుంది? ఇక్కడే త్రిపురాంతకం. ఆ విషయం తెలుసా పోనీ? ఆవిడ ఉండేది అక్కడే. ఇప్పుడు మీరు మహారాజ్ఞి అని పెట్టారు అనుకో, ఏంటి ఎంత గొప్ప పేరు అది, ఎలాగా అలా ఉంటుంది ఆ పేరులో బలం. అందుకని నేను ఈ వీడియో ముఖంగా అందరు తెలుగు తల్లిదండ్రులకు చెప్తున్నా, పేర్లు మీరు పెట్టండి, గూగుల్ తల్లిని అడగకండి. ఆ పేరు చెప్పగానే మన మనస్సు చక్కగా పురాణ కాలానికి వెళ్ళాలి, ఒక ప్రేరణ రావాలి, ప్రేరణ కావాలి. బలి పెట్టేవే బాగుంది బలి పేరు అని ఎవడో అన్నారు. ఆడెవడో అంటాం ఏంటంటే బొందా. ఈ చొక్కా లోపల తోసాడు ఇతను. ఏం పేరు?
హరీష్.
ఎందుకు తోయాలి లోపలికి? ఎవడో మెచ్చుకోవడానికి. అలాగే వేసుకో.
ఆడెవడో బలి ఇలా చూడాలి. ఎందుకు చూడాలరా నిన్ను? ఆడెవడో చూడాలి, చూడ భగవంతుడు చూడాలి, లేదా మన పెద్దలు చూడాలి కదా. నాన్న సాయంత్రం కలుద్దాం నాన్న. మంత్రం అయిందా? మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి మీరందరూ మర్యాద చేస్తూ అమర్యాద చేస్తున్నారు.
జై.
నన్ను కూర్చోనివ్వట్లే, ఓ చొక్క మంచి తాగడం చెప్తుంటే కూడా మానట్లే.
లేదు స్వామీజీ రండి.
ఇది గుడ్డి ప్రేమ కదా. ఓపికలు కూడా లేవు.
అప్పటి నుంచి మీరేం మొత్తుకుంటూనే ఉన్నారు.
ఎవడు బాటిల్ కూడా పట్టుకోలే, అది పట్టుకుని కూర్చున్నా. గౌరవం అంటే దండలో శాలువాలు కాదు, నేనేం బరువు మొయ్యాలి అది కావాలి. ఎందుకు గాడిదలు గాయను? ప్రేమ అంటే అటువైపు ఆలోచించడం. ఇది పట్టుకునే ఉన్నాను నేను, ఎవడు తీసుకోలే, కూర్చోబెడదాం ఎవడు అనుకోలే. గౌరవం అంటే నా ఇప్పుడు ఓ పిల్లోడు ఏడుస్తున్నాడు, ఎంత బాగున్నాడో ముద్దులు పెట్టుకున్నా. నేను ఇక్కడ మాట్లాడినప్పుడు ఇక్కడ తీయాలి. ఆ తర్వాత ఎవడో కామెంట్ పెడతాడు, ఎవడండాడు కెమెరామ్యాన్ అంటాడు. అర్థమైందా? ప్రాక్టికల్గా ఉండాలి. ఓ పిల్లోడి పట్ల మనకు ప్రేమ ఉంటే ఆ నెత్తుకుని ముద్దులు పెట్టుకోవడం కాదు, ఆడికి ఆకలి అయితే ముద్ద పెట్టడం. అది పోండి నాన్న, పోండి. సాయంత్రం కలుద్దాం.
క్షమించండి ప్రభు.
అది క్షమించాను, అందుకే పొమ్మన్నా. పోండి.
అందరూ ఇంటి సభ్యులని తెలియదు.
అవన్నీ మోసుకున్నా.